మీ సమస్య ఏంది? ఎవరిని కలిసారు?
మా మిస్సెస్కిను మా మిస్సెస్ ఫ్రెండ్స్ ఇద్దరికి, లేడీస్కి, ముగ్గురు లేడీస్, వాళ్ళకి నాగిరెడ్డిపల్లిలో మాకు ఒక అర ఎకరమును వాళ్ళకు ఒక 1.5 ఎకరం, మొత్తం 2 ఎకరాలు కలిసి నాగిరెడ్డిపల్లి మహేశ్వరం మండలం. ఈ మధ్య మేము మా పొలంలో పాత ఫెన్సింగ్ కొన్ని రాళ్ళు పడిపోయినాయి, కడ్డీలు పడిపోయినాయి అని చెప్పేసి అవి రిపేర్ చేయించుకోవడానికి మేము మెటీరియల్ అది తీసుకెళ్ళి ఇది చేస్తుంటే అక్కడ లోకల్ ఒకళ్ళు ఇద్దరు లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళు వచ్చి మమ్మల్ని కలవకుండా, మాతో మాట్లాడకుండా పోలీసు ఎస్ఐకి కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ ఒక కానిస్టేబుల్ని పంపి మా వర్క్ ఆపించాడు. ఎస్ఐకి మా వర్క్ ఆపించడానికి రైట్ ఎట్లా ఉంటుందండి? వాళ్ళ దగ్గర ఆధారాలు కూడా ఏం లేవు. మా దగ్గర ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, సేల్ డీడ్, లింక్ డాక్యుమెంట్లు, ధరణి, రైతు బంధు కూడా పడుతుంది.
కలిసారా? ఎస్ఐని కలిసారా?
ఎస్ఐ కూడా ఎక్కడ కలిసి ఆయన ఏదో సంబంధం లేకోకుండా ఏదో చేస్తాం చెప్పుకొస్తున్నాడు.
ఏమన్నాడు ఎస్ఐ?
ఎస్ఐ మీద సిఐ కలిసినా ఆయన అదే ధోరణి ఇట్లా ఉందన్నమాట. అక్కడ వాళ్ళు లోకల్గా మా పొలాన్ని మా ఫెన్సింగ్ వేయించుకోకుండా 8 నెలల క్రితం ఒకసారి ఆపారు. మళ్ళీ మొన్న 2 months back free cost వేసుకుంటుంటే మా పక్కన ఆమె మళ్ళీ మొన్న ఆపించారు. ఇట్లా పోలీసు వాళ్ళు సహకారంతో ఒకళ్ళిద్దరు అక్కడ లోకల్ క్యాండిడేట్స్, లిటిగేషన్ పర్సన్స్ వాళ్ళకి ఇదే పని అనమాట. ఎవరో ఒకరు దాంట్లో తలదూర్చి ఏదో ఒకటి కెలికి 4 రూపాయలు గుంజుకొని వెళ్దామని చెప్పి చూస్తున్నారు. వాళ్ళు అక్కడ ఊరి పెద్దలకు కూడా వాళ్ళు బంధువులు అవుతారు. అక్కడ వచ్చేసి పోలీసు వాళ్ళ సహకారంతో మహేశ్వరం మండలం, మహేశ్వరం నియోజకవర్గం, నాగిరెడ్డిపల్లి విలేజ్.
మహేశ్వరం నియోజకవర్గం అది. అక్కడ ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నం చేస్తున్నారా?
ఆహా, ఎమ్మెల్యేల మీద వాళ్ళ మీద మాకు ఇది ఉండదు, నమ్మకం లేదు, అసలు వాళ్ళు కల్పించుకోరు.
నమ్మకం లేదు.
ఎమ్మెల్యేలు అంటే సబితా ఇంద్రారెడ్డి, ఆమె మినిస్టర్, ఆమెను ఎక్కడ కలుస్తాము?
మాజీ మంత్రి
అదే అప్పట్లో మా సమస్య వచ్చినప్పుడు ఇది ప్రస్తుతం మాజీ మినిస్టర్, అప్పుడు మీద మాకు కలవాలనే ఇంట్రెస్ట్ లేదు. మాది ఏంటంటే ఏదైనా పోలీసు అయ్యర్ అఫీషియల్స్ ఉంటారు. నేరేడుమెట్టు మాది రంగారెడ్డి
ఎక్కడ? నేరేడుమెట్లు ఎక్కడ?
జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీసు నేరేడుమెట్టులో ఉంటారు, రాచకొండ.
రాచకొండ.
ఆయన్ని కలవాలనే ప్రయత్నం, లేకపోతే సీఎం పేషీలో మన రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు వచ్చారని మాకు ధైర్యంతో చేస్తాం. పోలీసు అయ్యర్ అఫీషియల్స్ కనుక కల్పించుకుంటే ఈ కబ్జాలు, ఈ రౌడీ షీటర్లు, మా పనులు అడ్డుకునే వాళ్ళని ఒక ఫోన్ కాల్ తోటి పోలీస్ కమిషనర్ కొన్ని వందల సమస్యలు చేసేసి అట్లా. అందుకని చెప్పేసి మా పొలం మేము ముగ్గురు కలవల, కమిషనర్ని కలవల, కాకపోతే వీళ్ళని కలుస్తున్నాం.
కలిసారా? ఎవరిని కలిసారు? ఈరోజు ప్రజావాణి ప్రజా దర్బార్ పోయినారు లోపలికి.
లోపలికి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి వచ్చాము. ఇప్పుడు 10 రోజుల క్రితం అక్కడ చాలామంది ఉన్నారు కదా, స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు అప్లికేషన్? అధికారులు
ఇప్పుడు 10 రోజుల క్రితం మా పక్క పొలం వాళ్ళు కూడా ఇచ్చారు. వాళ్ళకి ఇంత మటుకు ఎక్నాలజ్మెంట్ రావట్లేదండి. అది ఒక చిన్న సూచన అనమాట గవర్నమెంట్కి. ఇప్పుడు ఎక్కడ ఏ చిన్నది ఇచ్చినా కూడా మనకి ఎక్నాలజ్మెంట్ ఇస్తారు, ఫిర్యాదు చేసినట్టు ఒక అక్నాలజ్మెంట్ లేదు.
ఫిర్యాదు
రేపు ఎప్పుడన్నా మమ్మల్ని మీ అప్లికేషన్ ఎక్కడ వచ్చింది అని అంటే మేము చెప్పడానికి ఏముండదు. ఎప్పుడు ఇచ్చారు, ఏది మీ అక్నాలజ్మెంట్ అంటే మా దగ్గర ఏమి లేదు. అట్లా కాకుండా వెంటనే ఒక చిన్న స్లిప్ మీద రిసీవ్డ్ అప్లికేషన్ ఫ్రమ్ కేసెస్ కడ ఆర్ సమ్ అదర్ పర్సన్ అని చిన్న ఇది పెట్టేసి అక్కడ స్టాంప్ వేసి సైన్ చేసేస్తే అది ఎప్పుడైనా చూపెట్టుకోవడానికి ఉంటుంది. మళ్ళీ సమస్య పరిష్కరించడానికి మళ్ళీ టైం తీసుకుంటారు అనుకోండి. అదే కనీసం మాకు ఒక పుట్టినట్టు అక్నాలజ్మెంట్ కూడా ఉండట్లేదు ఇక్కడ.
చూపెట్టడానికి.
పోతే ఏంటంటే అన్ని రెవెన్యూ పరంగా అన్నీ ఉంటున్నాయి. ఇది ఎంఆర్ఓలు ఆర్టీఓలు ఇది చేస్తున్న ఇబ్బంది కాదు. అది మాకు పోలీస్ పరంగా పోలీస్ ప్రొటెక్షన్ ఇక్కడ చాలా అవసరం అవుతుంది. పోలీసు వాళ్ళు ఏమో అటు కొమ్మక్కు అవుతున్నారు. అందుకని పోలీసు డిపార్ట్మెంట్లో అవినీతి పోతే హయ్యర్ ఆఫీసర్స్ కనుక కొద్దిగా కల్పించుకుంటే ఈజీగా వందల సమస్యలు ఈజీగా అవుతాయి. ఒక ఫోన్ కాల్ తోటి కనుక కమిషనర్ కానీ ఇంకొకళ్ళు కానీ లేదా సీఎం పేషీ నుంచి కానీ ఒక ఫోన్ కాల్ వస్తే కొన్ని సమస్యలు ఇది అవుతాయి అనమాట. వీళ్ళు ఏంటంటే ఎవరు ఏమి కల్పించుకోరు, వీళ్ళు ఎక్కడికి తిరగలేరని మా మిస్సెస్ను ఇంకా ఇద్దరు వాళ్ళు లేడీస్ నాన్ లోకల్ అనమాట, నాగిరెడ్డిపల్లి. దాంతో అది అలుసుగా తీసుకొని వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టేసేసి ఏమైనా మనీ పొందడానికి ఇట్లా ప్రయత్నం చేస్తారు.
నీకు రైతు బంధు పడ్డదా?
ఓకే
మమ్మల్ని అడ్డుకుంటున్నారు. మా ఫెన్సింగ్ ఫ్రీ కాస్ట్ని లేదా అమ్ముకోవడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేని ఊరు కొనటానికి ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇది అమ్మడానికి లేదని ఏదో చెప్పడం, డబల్ రిజిస్ట్రేషన్ అను ఇంకొకటను నోటికి వచ్చింది ఏదో చెబుతున్నారు. ఎటువంటి చిన్న ఇబ్బంది లేకోకుండా పర్ఫెక్ట్. మాకు రైతు బంధు మేము కొన్నప్పటి నుంచి కూడా రైతు బంధు రెగ్యులర్గా పడుతుంది. ధరణి ఉంది, సేల్ డీడ్ ఉంది, ఒరిజినల్ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మరి ఈసీలో మా పేర్లు ఉన్నాయి, అన్ని ఎవ్రీథింగ్ రెవెన్యూ పరంగా అన్నీ ఉన్నాయి రికార్డ్స్.
ఓకే
కానీ ఏంటంటే ఒక పోలీసు లోకల్ పోలీసు వల్ల వాళ్ళు ఇది తీసుకొని లిటిగెంట్ మనుషులు ఈ కొండూరు సీన్ అనే అక్కడ నాగిరెడ్డిపల్లిలో ఇంకో ముష్కిన్ అని ఈ ఒకళ్ళిద్దరు వ్యక్తులు పెడుతున్న ఇబ్బందులకి చాలా మంది ఇదవుతున్నారు. వాళ్ళకి ఎప్పుడు ఇదే పని, ఎక్కడో చోట గెలకటం. కాబట్టి ఏంటంటే పోలీసు హయ్యర్ కమిషనర్ల ద్వారా మాకు మన ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖను ఆదేశించి మాకు న్యాయం చేయాల్సిందిగా. చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి పోలీసు ద్వారా. రెవెన్యూ అంటే రెవెన్యూ ఇబ్బందులు ఉన్న చోట రెవెన్యూకు ఆదేశిస్తారు, రెవెన్యూ ఇబ్బందులు లేని చోట పోలీసు ఇబ్బంది ఉన్న చోట పోలీసులను ఆదేశిస్తే సత్వర పరిష్కారం అయిపోద్ది అనమాట. అది ఒక్కటి గమనించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
రైట్.
Thank you అండి.
మీరు ఎక్కడ నుంచి?
పొలం కబ్జా పెట్టాలి పోలీసు అన్నీ అంట లోకల్లో ఉంటారు కదా లీడర్లు,
మాది తాండూరు సార్, వికారాబాద్ జిల్లా, కొడంగల్ తాలూకా.
సమస్య ఏంది మీది?
నేను telangana ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఉద్యమం చేసింది సార్.
నువ్వే హోంమంత్రి రేవంత్ ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి, ఆయన పోలీసు వాళ్ళ మీద ఫస్ట్ చర్య తీసుకోమని చెప్పాలి.
గత 20 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. మాకు కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇక్కడ కేటీఆర్ గారు, ఎక్కడ హరీష్ రావు గారు, కరీదా ఎవరు న్యాయం చేయలేరు.
పోలీసు వాళ్ళు ఎక్కడైనా తయారయ్యారు ఇట్లనే పోరాదు.
పోలీసు వాళ్ళు కనుక
కలిసారా వాళ్ళని?
ఎంతో
కరెక్ట్గా
తాగుబోతులు అందరూ ఉంటారు.
మంది గడిచినాం సార్, ఎంతో
ఉంటే చాలా పనులు.
ఆ తాగుబోతుడు సీఎం చేసి తాగుబోతులు అందరూ.
మందికి లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది.
మొన్న కావాలని అంటారు.
కేసులు కూడా నమోదైనాయి మా మీద.
ఎవరైనా పట్టించుకోవాలి, పోలీస్ శాఖని స్ట్రిక్ట్ ఆదేశించాలి.
కేసు నమోదైందా నీ మీద?
అందుకే ఆయన ఎవరు వినడు కదా.
ఎఫ్ఐఆర్
ఎఫ్ఐఆర్ కూడా
జైల్లో
అభయాసం పెట్టుకున్నావా?
అభయహస్తం పెడతలేం సార్, ఇక్కడ లెటర్ ఇచ్చినాము.
ఎందుకు పెట్టుకోవాలి అభయహస్తం?
అమ్మా మీ నెంబర్ చెప్పరా కొద్దిగా.
ఇప్పుడు కేసు బుక్ అయిన వాళ్ళకి 250 గజాల ఇళ్ల స్థలం ఇస్తారన్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును సార్,
ఎందుకు పెట్టుకోవాలి మరి?
పెట్టుకుంటాం సార్, రేపు
ఇంకెప్పుడు పెట్టుకుంటావు? లాస్ట్ డేట్ అయిపోయింది కదా, రేపే కదా.
పెట్టుకుంటాం సార్. రేపు తాండూరు పోయి
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం చూసినారా మీరు? కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అప్లికేషన్ చూసినారా? అలా ఉద్యమకారులకి జైలు పోయినా కేసు బుక్ అయినా 250 గజాల జాగిస్తాను. ఈయన అప్లై చేసుకోలేదండి,
జాగా కానీ పెన్షన్ ఏదో ఇచ్చారు, అది అప్లై చేసుకోవాలి అందరూ.
ఈయన అప్లై చేసుకోలేదు. మరి నువ్వు అప్లై చేసుకోకుండా ఈడేం చేస్తున్నావు?
ఇంకా
ఇవాళ అప్లై చేయండి మీరు,
రేపే లాస్ట్. ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ?
తాండూరు సార్.
తాండూరు పోతావు, ఎప్పుడు అప్లై చేస్తావు?
రేపు ఉందిలే ఒక్కరోజు అప్లై చేయండి.
పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ నెంబర్ ఉందా?
ఉన్నా సార్, ఉన్నారు.
మళ్ళీ అది అప్లై చేసుకుని ఎందుకు లేట్ చేస్తున్నావు?
ఇక్కడ ఒకటి నామినేట్ పదవి కోసం వచ్చింది.
అది చాలా చాలా ఇంపార్టెంట్ కదా అది.
అవును, చాలా
250 గజాలు వస్తుంది గవర్నమెంట్ నుంచి.
అవును సార్, చాలా ఇబ్బందిగా నామినేట్ పదవి కోసం ఇక్కడ రోహిత్
అది చేసుకోకుండా ఇక్కడికి వచ్చింది.
ఏదో వస్తున్నారు కదా అని వచ్చారు.
రెడ్డి గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది.
ఇచ్చిన ఎవరికి ఇచ్చిన లెటర్
ఇక్కడ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది.
అలా మీ నెంబర్ ఇవ్వరా?
ఏమన్నారు మళ్ళీ?
నా చేద్దామన్నారు. ఒక నెల రోజుల తర్వాత మీకు మెసేజ్ వస్తుంది, వారం రోజుల మెసేజ్ వస్తుంది.
పొలాలే ఎక్కువ ఉన్నాయి, పొలాలే ఎక్కువ ఉన్నాయి.
ఆ మెసేజ్ వచ్చిన ప్రకారం మీకు ఏం చేయాలో న్యాయం
ఎప్పుడు వస్తుంది అన్న ప్రచారం?
అన్ని ధర్నే ఊరేసి చంపుతాడు కదా, ఊరేసి రాళ్ళతో కొట్టాలన్నాడు.
చేస్తామని అన్నారు సార్. అక్కడ మహేందర్ రెడ్డి గారు కూడా మాకు ఏం చేయలేరు, ఇక్కడ రోహిత్ రెడ్డి కూడా ఏం చేయలేరు.
రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ అది చేయాలి.
వాళ్ళని ఇద్దరిని చిట్టు చిట్టుగా ఓడగొట్టినాం.
రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఊరేసి రాళ్ళతో కొడతాను, కేటీఆర్కి మండింది లంజవాడుకు మయ్యని ఇట్లా అట్లా
ఎందుకంటే telangana ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఉద్యమం చేసి పోరాడి telangana తెచ్చుకున్నాం. అట్లాంటి telangana తెచ్చుకుంటే మా జీవితాలు బాగుపడతాయంటే అక్కడ కోదండరాం సార్ తప్ప
ఊరేసి చంపి రాళ్ళతో కొట్టాలన్నాడు స్టేట్మెంట్ వినలేరా? రేవంత్ రెడ్డి వస్తుంది, కొడితే వస్తుంది.
సరే, thank you అన్న.
ఇక్కడ రైలు రోక చేసినాము, ఇక్కడ టవర్ ఎక్కినాము, ఇక్కడ సడక్ బంద్ కొంతవరకు ఇంతవరకు అన్ని ఉద్యమంలో చేసి చంచలు కూడా జైలు కూడా పోయినాము.
కేటీఆర్కి బాగా మండింది, మయ్యని ఇట్లా అంటావు, నీ పని చూస్తాను, నీ అయ్యా నీ సంగతి చూస్తా అన్నాడు కదా. మొన్న అసెంబ్లీలో వేసుకుని గట్టిగా ఇప్పుడు పోతురుగా 23 మంది ఖాళీ అయిపోతుంది.
అదేవిధంగా నాంపల్లి జైలు కూడా పోవడం జరిగింది.
టీఆర్ఎస్ పార్టీ ఉండదు ఇక, అది మన పార్టీ లంజా కొడుకులు.
అదేవిధంగా మన తాండూరు నియోజకవర్గంలో బషీరాబాద్ మండలంలో కూడా జైలుకోవడం జరిగింది.
టీఆర్ఎస్ మన telangana ప్రజలు పెట్టిన పార్టీ, వాడు కబ్జా చేసుకొని
అదే ఎందుకంటే మాకు మహేందర్ రెడ్డి గారు చేస్తా అన్నారు, ఇక్కడ రోహిత్ రెడ్డి అదో ఇదో పోషిస్తా అన్నారు, కానీ అదే వాళ్ళు ఏమీ ఉపయోగించుకోలేరు మా మీద.
దండా గిండా ఏది కనబడ కొట్టడమే వాళ్ళు ఎంబడవాడు. ఫస్ట్ పోలీసులకు చెప్పాలి రేవంత్ రెడ్డి జర పోలీసులను టైప్ చేశారు.
అట్లాంటిది వాళ్ళ మీద చిత్తు చిత్తుగా ఓడగొట్టి నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా పోటీ కూడా చేయడం జరిగింది.
ఏం పోలీసు వాళ్ళకు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం లేదు, బాగా పవర్ ఇచ్చింది.
ఎందుకంటే telangana ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఉద్యమం చేసి పోరాడి telangana తెచ్చుకున్నాం.
ఇప్పుడు అందరి
నా పేరు ఆర్టీ శ్రీశైలం. నా పేరు పోయినసారి ఏమో బ్యాటు గుర్తు వచ్చింది, ఇంకోసారి కూడా బ్యాటు గుర్తు వచ్చింది.
అందులో ఎవరు చూడరు కదా.
ఎంపీలా కూడా ఒక కొడవలి గుర్తు వచ్చింది.
మన ఇంటికి కానిస్టేబుల్ వస్తాడు, ఏమని ఇట్లా పట్టుకుంటాడు కదా.
స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి అక్కడ మహేందర్ రెడ్డిని ఓడగొట్టినాం, ఇక్కడ రోహిత్ రెడ్డిని ఓడగొట్టి ఇక్కడ తాండూరు నియోజకవర్గంలో బుయ్యన్ మనోహర్ రెడ్డికి గెలుపు చేసి ఆయన కూడా భారీ మేరతో గెలిపించినాం మా ఎమ్మెల్యే
స్టేషన్ పోయినాక ఏమవుతాడు, సిఐ అసైన్మెంట్ చేసి వీళ్ళు రౌడీజం చేస్తుంది సార్, వీళ్ళు గంజాయి అమ్ముతాడు, గన్స్ అమ్ముతాడు, ఇట్లా కేసులు పెట్టి సైలెంట్ చేసిన చాలా మంది ఉన్నారు. సిఐ ఎస్ఐ ఫోన్ చేస్తారు, అరే వాడు లోకల్లో
ఫస్ట్
గారు.
ఉన్నట్టు తెలియదు కూడా బాగా అంటాడు.
పోయి అది అప్లై చేసుకో.
సరే సార్,
ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం అపోజిషన్ మాట్లాడినాం అనుకో అవే కేసులు పెట్టి.
250 గజాలు ఎఫ్ఐఆర్ నెంబర్ రాసి జైలు పోతే జైలు వివరాలు రాస్తే 250 గజాలు వస్తాయి ఉద్యమకారులు. అది అప్లై చేసుకో, తిరుగుడు బంద్ చేసి అది చేసుకో.
సరే సార్, ఓకే సార్.